హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను ఏం చూపిస్తున్నానంటే అండి, చేపల పులుసు చేసి చూపిస్తున్నాను. దానికి కావలసిన కేజీ చేప అండి, ముదర చేప తెచ్చారు. అది శుభ్రంగా కొద్దిగా ఉప్పు, పసుపు, మజ్జిగ వేసి కడుక్కుంటే అండి, మజ్జిగ వేస్తాం వల్ల వాసన రాదండి, నీసు వాసన. మజ్జిగ వేసి కడుక్కుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఉప్పు కారం వేసి కడిగి పెట్టుకొని ముక్కలకు పట్టించుకోవాలి ఉప్పు కారం. అదిగండి, మీడియం సైజు నాలుగు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, కొద్ది కొత్తిమీర, రెండు కరివేపాకు రెబ్బలు పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర ఒక టమాటా ఆడి పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. చేప ముదర తెచ్చుకోవాలండి. ముదర చేప అయితే బాగుంటుంది పులుసుకి, లేత చేప అయితే బాగోదండి. ముదరగా ఉన్నది తెచ్చుకోవాలి, పెద్దగా బుర్ర ఉన్నది తెచ్చుకుంటే పులుసు పెట్టుకోవడానికి బాగుంటుంది. అందుకాబట్టి ముదర చేప తెచ్చుకోండి. తెచ్చుకుని పులుసు నేను చూపించిన విధంగా పులుసు పెట్టుకుంటే ఎంతో బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. అలా పెట్టుకోండి. తర్వాత చేప ముక్కలకి కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి కలిపి పెట్టుకుంటే ముక్కలకు బాగా పడుతుందండి. పులుసులో ముక్కలు వేసిన తర్వాత ముక్కలకు పట్టి చాలా రుచిగా ఉంటాయండి. ముక్కలు తింటాకి చాలా బాగుంటాయి, చప్పగా ఉండవు. అలా కలిపి పెట్టుకోండి. ఇప్పుడు నూనె మరిగింది కదా, ఇప్పుడు నూనె మరిగాక మసాలా ఆడపెట్టుకున్న ఉల్లిపాయ మసాలా వేసుకోవాలి. వేసుకుని వేగించుకోవాలండి. తర్వాత చింతపండు కూడా నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకుని పులుసు తీసి పక్కన పెట్టుకోవాలి. నిమ్మకాయ సైజు ఎంత అండి చింతపండు, ఎక్కువ తీసుకోకూడదు కేజీ చేపకి. నిమ్మ పెద్ద నిమ్మకాయ సైజు అంత తీసుకోవాలి చింతపండు. పులుపు ఎక్కువైనా కూడా పులుసు బాగోదు. అంత కాబట్టి నిమ్మకాయ సైజు అంత తీసుకోండి. తీసుకుని పక్కన పెట్టుకోండి. రసం పులుసు తీసుకుని పక్కన పెట్టుకోండి. అగండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి వేగించుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని వేగించుకుంటే అండి గమ్మున మగ్గిపోతుంది ఉల్లిపాయ. తర్వాత ఆ ఉల్లిపాయలోనండి ముందు అల్లం చిన్న అల్లం ముక్క, రెండు ఎల్లుల్లిపాయలు మిక్సీ ఆడుకుని దాంట్లోనే ఉల్లిపాయ కూడా వేసేసుకుని ఆడేసుకున్నానండి నేను. మీరు అలా కాలితే అలాగా ఆడుకోవచ్చు, లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అదిగో టమాటాలు పక్కన పెట్టుకున్నాను కదా ఆడుకుని, అది కూడా కొద్దిగా ఉల్లిపాయ వేగాక వేగించి అది కూడా వేసుకుని వేగించుకోవాలండి. వేగించుకోండి. పులుసు ఇలా పెట్టుకుంటే చేపల పులుసు ఎంతో బాగుంటుందండి. ఇలాగా మీరు కూడా పెట్టుకోండి. చూడండి, ఉల్లిపాయ వేగిపోతుంది కదా, నూనె తేరినట్టు వచ్చినప్పుడు వేగిపోయినట్టండి ఉల్లిపాయ. అదిగోండి, ఇప్పుడు చేప ముక్కలు వేసుకోండి. వేసుకుని జస్ట్ ఇలా కలుపుకోండి అంతే. ఎక్కువగా కలిపితే మళ్ళీ ముక్కలు విడిపోతాయి. గరిటిచ్చుకుని ఇలాగ అటు ఇటు కలుపుకోండి. కలుపుకుని చింతపండు పులుసు వేసుకోవాలి.
పక్కన తీసి పెట్టాను కదండి చింతపండు పులుసు, వేస్తున్నాను చూ అదిగండి వేసేస్తున్నాను. వేసుకుని ఇలాగ జస్ట్ కలుపుకోండి. ముక్కలకి పట్టి చింతపండు పులుసు ముక్కలు అలా ములిగిలా కలుపుకొని మరిగించుకోండి. మరుగుతుంది చూడండి, దగ్గర పడుతుంది. ఇప్పుడు ఉప్పు సరిపోతే ఉప్పు చూసుకుని ఉప్పు కూడా వేసుకోండి. కళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే కళ్ళుప్పు వేసానండి. అదిగండి మాకు కనుమ పండుగ స్పెషల్ ఏంటంటే బిర్యానీ, గారెలు, కో చికెను, చేపల పులుసు అండి. మా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.